కోపంలో మనం ఎప్పుడూ మనకి మనమే నష్టం చేసుకుంటాం. ఎందుకంటే కోపం మనిషి బుద్ధిని భ్రష్టు పట్టిస్తుంది. కోపంలో మనం తప్పు పనులు చేస్తాం. దాంతో ప్రజల మనసుల్లో మన మీద తప్పుడు అభిప్రాయాన్ని ఏర్పరచుకుంటారు. ఎంత మంచి మనుషులమైనా సరే మనం గనక అందరి మీద కోపం తెచ్చుకుంటే మనల్ని ఎవ్వరూ ఇష్టపడరు. నీకు అర్థమవుతుందా చారుహాస్?
బైజామ్మా, చాలా దాహంగా ఉంది. నీ బిడ్డకి నీళ్ళిస్తావా?
తెలుసు ఈ బిందెలో నీళ్లు తక్కువగా ఉన్నాయని. అవి నీకిస్తానో లేదోనని ఇదేగా నువ్వు పెట్టే పరీక్ష నాకు.
చాలా తృప్తిగా ఉంది అమ్మ చేత్తో నీళ్లు తాగినందుకు.
నీళ్ళైతే అయిపోయాయి కదా, ఇవసలు అయిపోవటం లేదేంటి? ఎన్ని నీళ్లు పోసినా కూడా.
రాత్రి వెనకే ఉదయం ఉందని తెలుసుకుంటే చాలు.
స్త్రీల యొక్క త్యాగాన్ని, వాళ్ళ కష్టాన్ని ఈ సమాజం ఎప్పుడూ తేలిగ్గా తీసుకుంటుంది. అలాగే ఈ సమాజానికి శ్రద్ధని ప్రసాదించే నిస్వార్థమైన స్త్రీకి ఎప్పుడెప్పుడు గొప్ప నిర్ణయాల్లో సహభాగం అవుతుందో అప్పుడు ఈ సమాజం ఉన్నతమైన స్థానాన్ని పొందుతుంది.
నువ్విక నిర్ణయం తీసుకున్నావు. వేళ్ళే ముందు నా కోసం ఒక పని చేయి. ఈ మొక్కని నువ్వు మట్టిలో నుండి తీసేసి నీళ్లల్లో పెట్టు. అప్పుడు అది ఎండిపోకుండా ఉంటుంది.
కానీ మట్టి లేకుండా అది ఎలా బతుకుతుంది? దానికి నీళ్లు మట్టి రెండూ కావాలి సాయి.
నేను కూడా నీకదే చెప్తున్నాను. నీళ్లనేవి డబ్బుతో సమానమైతే సంతానం తోడుగా ఉండటం మట్టితో సమానం. నువ్వు దూరమయ్యాక మీ అమ్మా నాన్నలు కూడా ఈ మొక్కలాగే అయిపోతారు. అంటే మట్టి లేకుండా బ్రతకాల్సొస్తుంది. మరి నీకేమనిపిస్తుంది? నువ్వు లేకపోతే వాళ్ళు సంతోషంగా ఉంటారా? డబ్బులతో మాత్రమే వాళ్ళ అవసరాలు తీరిపోతాయంటావా? వాళ్ళకి ఈ వయసులో డబ్బులే అన్నీనా? నిర్ణయం నువ్వే తీసుకోవాలి. నువ్విక